ఈ 25 హైట్లో పోయి 5 కిలోలు ఉంటుంది బ్రదర్. ఇది 5 కిలోలు పోతుంది ఇది. ఓకే, తెల్ల పుంజు 5 కిలోల సైజు పోతుంది. తక్కువ ధరకి ఇస్తాయి. ఇప్పుడు 2 కిలోలు ఉన్నది. 6 నెలల పట్టా పిల్ల ఇది. పిల్లే ఇది పట్టా. ఓకే, టూ టాప్ క్వాలిటీలో ఇది సైజుకి వస్తుంది. తెల్ల కాళ్ళు, తెల్ల ముక్కు, మొత్తం బాడీ మొత్తం వైట్ అండ్ వైట్లో ఉన్నది. ఒరిజినల్ బ్రీడ్ ఇది. విడికాళ్ళలో ఒరిజినల్ బ్రీడ్, తెల్ల కాళ్ళు చూడండి. టూ TOP QUALITY పట్టా పిల్ల. తర్వాత ఇది ఉన్నది మాకు. ఈ రెండు ఒకేసారి వచ్చినాయి బ్రదర్. ఓకే, ఇది కూడా two top quality original breed ఇది. విడికాళ్ళలో తెల్ల కాళ్ళు చూసినా, తెల్ల కాళ్ళు, white and white, white and white. 25 హైట్లో పోతాయి ఇది. 5 కిలోల సైజు కరెక్ట్ వస్తుంది. 6 నెలల పట్టా పిల్ల. ఇక ఇంక ఇప్పుడు చూస్తుంటా అంటే సైజులోకి వస్తాయి. ఇప్పుడు ఈ పిల్లలే ఇది చూస్తుండాలి సైజు చూస్తుంటా ఇట్లా చూస్తుంటా అంటే స్పీడ్లో ఉరికొస్తాయి. చూస్తుండగా చూస్తుండగా హైట్ ఉరికొచ్చేస్తాయి. ఇప్పుడు కాదు, ఇంకా 2 నెలల తర్వాత ఇంకా ఈ స్పీడ్కి వస్తూ ఉంటాయి. తక్కువ ధరలో వచ్చినప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు ఇది పెద్దగా అయిన తర్వాత ఎవడు మీ ఫామ్లో ఉంటే ఎంత మంచి సూపర్ హిట్ పుంజు. వీటితోని పిల్లలు తీసుకోవాలి. భీమారం పేటలకు వేసుకొని పిల్లలు తీసుకోవాలి. ఫామ్ డెవలప్మెంట్ చేసుకోవడానికి పనికి వస్తుంది. గట్టిగా ఉన్నాయి పిల్లలు ఇవి. ఓకే, ఈ రెండు ప్రస్తుతం అయితే రెండే అమ్మకానికి ఉన్నాయి. తక్కువ ధరకే ఇస్తా. మంచి ఒరిజినల్ బ్రీడు, కండిషన్ ఫుల్ కండిషన్లో ఉన్నాయి. ఓకేనా, మస్తు కండిషన్లో ఉన్నాయి. కాకపోతే ఈ పిల్లలే 6 నెలల పిల్లలు 2 కేజీలు ఉన్నాయి. కనీసం 5 కిలోలు పోవాలంటే ఇంకా వీటికి పెరిగే సమయం చాలా ఉంటుంది. హైటు వెయిటు నిమ్మలంగా వస్తూనే ఉంటాయి. 7-8 నెలలే కదా, 2 సంవత్సరాల దాకా హైట్లు వెయిట్లు వస్తూనే ఉంటాయి ఏ కోళ్ళకైనా కానీ. 2 సంవత్సరాల దాకా హైట్లు వెయిట్లు పోతూ ఉంటాయి. కానీ ఇది మళ్ళా ఒక 4 kgs height correct రావాలంటే ఇంకా 4-5 నెలల స్పీడ్లు ఉరికొస్తాయి. అది ఒక సమయంలో నెల 2 నెలల నెల 15 రోజులు స్పీడ్లు వస్తాయి. అది కోళ్ళల్లో ఆ లక్షణం ఉంటుంది. ఎప్పుడైనా కోళ్ళు ఒక నెల 2 నెలలు ఎన్ని రోజులు పెరిగినా కూడా అచానక్ పెరిగే సమయం వేరే ఉంటుంది. అది చూస్తున్నాం ఆ సమయానికి ఆ సైజుకి వచ్చేస్తాయి. TOP QUALITY brother ఇది.
సో ఫ్రెండ్స్, మీరైతే ఈ క్వాలిటీ అయితే చూస్తున్నారు కదా, నెంబర్ 1 క్వాలిటీ అన్నట్టు. ఎవరికైనా కావాలంటే మాత్రం ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.